హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం పండక్కి చెక్కలు ఎలా రెడీ చేసుకున్నాము ఈ వీడియోలో అయితే చూసేద్దాం.
సౌండ్ ఉందా పెట్టు.
యాక్చువల్లీ ఈ లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు మేము చేసింది. సంక్రాంతి రోజు ఇలాగ మేము ఇంట్లో ఈ రెసిపీ వచ్చేసి ఈ చెక్కలు. సో దానికోసం కావాల్సినవన్నీ రెడీగా చేసేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే అల్లం పచ్చిమిర్చి కొన్ని తీసేసుకొని వాటిని మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఇలా బియ్యం పిండిలోకి నానబెట్టిన పచ్చెనగపప్పు, అలాగే కొంచెం నానబెట్టిన పెసరపప్పు, అలాగే మిక్సీ పట్టుకున్నాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా అన్నీ వేసేసుకొని ఇవన్నీ కలిపేసుకున్నాం అనమాట.
ఎప్పుడు నీకు ఎగ్జామ్స్? ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నామని హుషారు.
పండగ పూట ఇలాగ అన్నీ రెడీ చేసేసుకున్నాం. ఇక్కడ ఇలాగా ఇవన్నీ కూడా నానబెట్టి వేసేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఇక్కడ నేను కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాను కాబట్టి క్వాంటిటీ అనేది ఎక్కువగా తీసేసుకున్నాను. సో అందుకనే ఇలాగ ఒక బేష్నీలో ఇలా కలిపేసుకున్నాను.
బాగా ముక్కలు చేయాలి.
సో ఇందులోకి మనం కరివేపాకు వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది.
కరివేపాకు
కరివేపాకు మనకి కనిపించకుండా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇదైతే ముందుగా పేస్ట్ చేసుకున్నాను కదా, అల్లం పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకుంటున్నాను.
కారం వేయ అవసరం లేదా?
సో ఇదంతా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వేడి వాటర్, అంటే గోరువెచ్చని వాటర్తో కలిపితే మనకి చెక్కలు అనేవి కరకరలాడుతూ వస్తాయి.
ఏ సినిమాకు వెళ్తున్నావు?
సో నార్మల్ వాటర్ కలిపారు అంటే చెక్కలు అనేవి కొంచెం ఆరిపోయిన తర్వాత మెత్తబడిపోతాయి. సో అందుకని నేను వాటర్ కూడా వేడి చేసుకొని పక్కన రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం కలిసేంత వరకు నీట్గా బాగా కలుపుకోవాలి. అన్ని సాల్ట్ కూడా అడుగునంతా కలిసేంత వరకు.
మళ్ళీ
ఇందులోకి కొంచెం నెయ్యి కానీ వేసుకోండి, వేడివేడి నెయ్యి నూనె కానీ వేసుకోవచ్చు.
కాఫీ రేపు
నేనైతే ఇక్కడ డాల్డా యాడ్ చేసేసుకున్నాను. సో దాన్ని కూడా కాచి వేసుకున్నాను. వేడివేడిగా ఉంటే మనకి చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఇవి కూడా వేసేసుకుని ఇవైతే నేను ముందుగా కాచి పక్కన పెట్టుకున్నాను, గోరువెచ్చని వాటర్ అనమాట. సో అవైతే రెడీగా పెట్టుకున్నాను.
చెక్కలా
ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలి.
అయ్యే పోతాయి రా పిచ్చర్ పిచ్చర్
ఇది కూడా వేసేసుకొని అడుగంతా కలిసేంత వరకు బాగా నీట్గా కలిపేసుకోవాలి.
తిన్నాక.
ఇలాగా మనం పిండంతా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట.
ఏంటికే అదేం చూస్తుంది వీడియో చూస్తే అది వండలేదు, మన అన్ని దొబ్బి తినిద్ది.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చూపించిన వాటర్ ఏవైతే ఉందో వాటర్ని యాడ్ చేసేసుకొని దీన్ని ఒక పిండి ముద్దలాగా రెడీ చేసేసుకోవాలి.
మనం ఇచ్చామనుకో మళ్ళీ తినకూడదు తెచ్చిమనిద్ది.
సో అలా రెడీ చేసుకున్న తర్వాత అయితే మనకి చెక్కలు రెడీగా చేసేసుకోవచ్చు.
సరిపోయే సరే ఆపు.
సో ఇదైతే మేము ఆఫ్టర్నూన్ అలాగా రెండింటికి అలా మేము చేసుకున్నాం అనమాట. సో ఇక్కడైతే ఇలా నీట్గా కలిపేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇక్కడైతే వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ముద్ద అనేది రెడీ చేసేసుకోవాలి. రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 20 or 30 minutes పక్కన పెట్టేసుకొని తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ ఆయిల్ అయితే కాగేలోపు మనం ఏదైతే పిండి ముద్ద రెడీ చేసేసుకున్నామో దాన్ని చెక్కల్లాగా రెడీ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఒక చిన్న ముద్దలాగా తీసుకొని ఇలాగ చక్రాల గిద్ద లాంటిది కానీ ఏదైనా బాక్స్ కానీ తీసుకొని మనం ఇలా ఒత్తుకోవచ్చు.
సో ఇక్కడ నేను కొంచెం చేతికి ఆయిల్ అనేది రాసేసుకొని, ఆయిల్ కానీ కొంచెం వాటర్ పక్కన పెట్టుకొని వాటర్ అయినా తీసుకోవచ్చు. అప్పుడు మనకి చేతికి పిండి అంటకుండా మనకి చెక్క అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చెక్కలు అనేవి రెడీ చేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇలాగా మనం ఒక్కొక్కటి కూడా వేసేసుకొని టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా బాగా హీట్ అయిపోయిన తర్వాత ఒక సైడ్ హీట్ అయిన తర్వాత ఇంకొక సైడ్కి కూడా తిప్పుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఉడికించాలి. అలా ఉడికిన తర్వాత ఆయిల్ అంతా వాడ్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎంతో ఈజీ అండ్ ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి ఈ చెక్కలు అనేవి. సో నార్మల్లీ పండక్కి ఇలాగా మనం చెక్కలు చక్రాలు ఇలా చేసుకుంటాం కదా, మేమైతే చక్రాలు ఇలా రెడీ చేసేసుకున్నాం. సో అవి ఉడుకుతున్న టైంలో మేమైతే ఇక్కడ సో ఈవినింగ్ 4 అయిపోయింది కాబట్టి బయట ఆరేసిన బట్టలు ఇవన్నీ తీసేసుకున్నాం. ఇక్కడ మా తమ్ముడు కూడా ఉన్నాడు. సో అలాగే మా డాడీ ఇంకా మా చిన్న తమ్ముడు వచ్చేసి పుల్లలకి వెళ్ళారనమాట. వేడి నీళ్ళు కాచుకుంటున్నాం కదా, ఒక పొయ్యి అనేది కొన్నాం కదా. సో కుమ్మరి పొయ్యిలోకి పుల్లలు కావాలి కాబట్టి పుల్లలు తీసుకొచ్చేసారు లేవని. సో ఎలా మేము వ్లాగ్ అనేది గడిచిపోయింది, మేము ఎలా చెక్కలు అనేది రెడీ చేసుకున్నాం. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.